చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు నివాసంలో మున్సిపల్ అధికారులు అనధికారికంగా తనిఖీలు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఆదివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారులు వైకాపా నాయకులకు తొత్తులుగా మారి తన నివాసంలో ఆదివారం ఉదయం సోదాలు నిర్వహించడం చట్టవిరుద్ధమన్నారు. అలాగే తన తనయుడు స్నేహితులు కారులో వెళుతుండగా మురకంబట్టు వద్ద కొందరు రౌడీ మూకలు దౌర్జన్యం చేశారని తెలిపారు. చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు సెల్ ఫోన్లను లాక్కోవడం, అలాగే కారును పోలీస్ స్టేషన్కు తరలించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ఏజెన్సీ కూడా సెర్చ్ ప్రాసెస్ అంటే ఒక వారెంట్ తీసుకురావాలి, దాని మీద ఆ ఇంటి ఓనర్ సంతకం తీసుకో, ఎవరుంటే వాళ్ళు అవైలబుల్ ఉంటే వాళ్ళ సంతకం తీసుకోవాలి, తీసుకొని సెర్చ్ స్టార్ట్ చేయాలి. ఇవన్నీ చేయకముందనే సెర్చ్ వచ్చి పోలీసులంతా మా బెడ్రూమ్లో అట్లా ఉండిపోయారు. ఒక సెర్చ్ ఆర్డర్ తీసుకొచ్చారు. అప్పుడు లెవెన్ ఓ క్లాక్ తీసుకొచ్చి ఇప్పుడు సైన్ చేయండి అంటున్నారు. మీరు ఏడు గంటలకు సెర్చ్ చేసి ఎనిమిదిన్నరకు ముగిస్తే పదకొండు గంటలకు సెర్చ్ ఆర్డర్ తీసుకొస్తే నాకు ఏమర్థం అవుతుంది ఇది అంటే ఇది అనాథరైజ్ సెర్చ్ అయినా? సెర్చ్ వారెంట్ పదకొండు గంటలకు వస్తే మీరు ఏడు గంటలకు మా ఇంట్లో ఎంటర్ అయ్యారంటే ఇది అనాథరైజ్ సెర్చ్ కదా. అనాథరైజ్ సెర్చ్ అనేది నేను ట్రీట్ చేస్తానని చెప్పాను. And it is unauthorised search only, వీళ్ళు ఎవరికి రైట్ లేదు. తర్వాత దానికి నేను డిసెంట్ నోట్ రాసి, ఎవరిని మనం పేపర్ రిజెక్ట్ చేయకూడదు ఏజెన్సీలు కాబట్టి నేను డిసెంట్ నోట్ రాసి మీరు ఇట్లా ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు మీరు సెర్చ్ చేశారు, బట్ వారెంట్ ఏమో లెవెన్ ఓ క్లాక్ ఇచ్చారు, which is after happening the incident చేశారు కాబట్టి ఇది తప్పు. నేను టెక్నికల్గా మిమ్మల్ని ఏమి ఇబ్బంది పడుతున్నామని అనుకోవట్లేదు. అయితే మీకున్న పవర్స్ అన్ని మీరు వాడుకోండి, మీ ఇష్టం, అన్నీ ఏది కావాలంటే అది చూపిస్తాను. If you want I can give you in person search కూడా చేసుకోవచ్చు మీరు, నాకేం అభ్యంతరం లేదు. కానీ డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వండి, సెర్చ్ ప్రొసీజర్ ఫాలో అవ్వండి అని చెప్పాం. క్రిమినల్స్ చేసినట్టు పద్నాలుగు పదకొండు మంది వచ్చి ఇల్లంతా హడావుడి హడావుడి చేశారు, ఏం దొరకలేదు. కాబట్టి దానిలో ఏమీ లేదు, ఒక క్యాష్ కానీ దానికి సంబంధించిన లిక్కర్ కానీ మేము వెతుకుతున్నాం, అది అయితే దొరకలేదని చెప్పి పంచనామాలో రాసిచ్చారు. ఇట్లా హెరాస్ చేయటం బాగాలేదు. ఇది ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈ ఇక్కడున్న పోలీస్ ఆఫీసర్కి కానీ ఇది ఏమాత్రం మంచిది కాదు, అండ్ శాంతి భద్రతలకు అసలు మంచిది కాదు. అట్లాగే ఇదంతా కూడా నేను ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేస్తున్నాను. జగదీష్ ఆ డ్రైవరు కారులో వస్తా ఉంటే చిత్తూరు అవుట్స్కట్స్లో ఆపి ఒక ముగ్గురు వ్యక్తులు వీళ్ళని కిడ్నాప్ చేసినంత పని అబ్డక్ట్ చేసేసి తీసుకొని పోయారు. ఫోన్లు లాగేసుకున్నారు, చేసుకొని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అసలు మనం చూస్తే ఆశ్చర్యపోతాం, ఎక్కడంటే అక్కడ వాసిపోయి లోపలంతా బ్లడ్ ఇదైపోయింది, గడ్డగట్టుకునే పరిస్థితి వచ్చింది. తర్వాత కొద్దిసేపటికి one type one town C I Vishweshwar Reddy Vishwanatha Reddy వచ్చాడట. వచ్చి ఆ వాళ్ళ దగ్గర వీళ్ళు లాక్కున్న ఫోన్లు వాళ్ళ దగ్గర ఈయన తీసుకొని వీళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చాడు. కొట్టిన వాళ్ళు మాత్రం వదిలేశాడు. వదిలేసి ఆ కారును అక్కడ పెట్టి వీళ్ళని మేము వెళ్ళి అడిగితే కానీ రిలీజ్ చేయలేదు, మేము వెళ్ళి అడిగితే కానీ ఫోన్స్ రిలీజ్ చేయలేదు. ఆ కారు ఇంకా అక్కడే ఉంది. ఎందుకు చేస్తున్నాడు ఇట్లా అర్థం కావట్లేదు. నీకు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు, ఎవరికి తప్పు లేదు, ఎవరి పవర్ వాళ్ళు వినియోగించుకోవచ్చు. నీకేమీ పవర్ లేకుండా, నీకేమీ అధికారం లేకుండా వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వాళ్ళని వచ్చి కొట్టిన వాళ్ళనే వదిలేస్తావు, కొట్టించుకున్న వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి వాళ్ళని స్టేషన్లో కూర్చోబెడితే ఇది పద్ధతి కాదు. ఈ ఇట్లాంటి నియంత్రిత ధోరణులు మాత్రం పనికిరావు.
అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి జగన్మోహన్ మాట్లాడుతూ చిత్తూరు వన్ టౌన్ సీఐ అధికార పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారని, ఈ విషయంపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఇలాగే కొనసాగితే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, సప్తగిరి ప్రసాద్, మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కొందరు కార్యకర్తలు వారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. బట్ ఆఖర్లో పోలీస్ ఎంట్రీ వాళ్ళు వచ్చిందని వీళ్ళ దగ్గరే మొబైల్స్, వీళ్ళనే కేసు పెట్టి అర్ధరాత్రి మూడున్నర దాకా అది ఇది చేసి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. నేను ముఖ్యంగా పేరు పెట్టి చెప్తున్నా, వన్ టౌన్ సిఐ విశ్వనాథ్ రెడ్డి గారు, ఎలక్షన్ టైం ఇది, ఏ ప్రభుత్వం అధికారంలో లేదు, రేపు ఏ ప్రభుత్వం అధికారంకి వస్తుందో తెలీదు. మీరు న్యాయబద్ధంగా ఈసీ కంట్రోల్లో ఉన్నప్పుడు జేసీ గారు, కలెక్టర్ గారు, అలాగే ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఆదేశాల మేరకు మీరు సర్చింగ్ చేయొచ్చు, లేదా సెర్చ్ చేయడానికి వచ్చే వాళ్ళకి బందోబస్తు కల్పించచ్చు. మేము ఒకటైతే చెప్పదలుచుకున్నాం, మేమేం చేతులు కట్టుకొని లేదా చేతగాని వాళ్ళమైతే కాదు. మేము కూడా అన్ని రకాలుగా ప్రమాణం చేశాం. ఎక్కడ కలెక్టర్ ముందర మేము నామినేషన్ వేసినాక ఎంపీ గారైనా నేనైనా లేదా ఇంకా అనేక అభ్యర్థులు కూడా ప్రమాణం చేసే బయటకు వచ్చాం. ప్రమాణాలకి విలువలు ఉండాలి. ఒక సమాజంలో ఒక బాధ్యత రహితంగా ఒక పార్టీకి అభ్యర్థిగా మనం ఎప్పుడైతే నామినేట్ ఇది మనం ఎలక్ట్ చేస్తారో మనం ప్రజలనే ప్రజలు గమనిస్తుంటారు అన్నిటినీ. ఈరోజు నీ చేతిలో పోలీసు లేదా అధికారంలో ఉంటిమి, రేపు నువ్వు చేసేవి చూసి మా మా ఒక కేడర్ కావచ్చు, మా ఒక నాయకత్వం రేపు ఒప్పుకోరు. కాబట్టి మేము పదే పదే చెప్తున్నాం. మేము ఎస్పీ గారికి కూడా ఇవాళ మా ఎంపీ గారు ఒకరు పోయి ఇచ్చొచ్చారు. ఇలాగే కానీ కంటిన్యూ అయితే టోటల్ టీడీపీ నాయకత్వం అంతా మేము కలెక్టర్ బంగ్లాలో ధర్నా చేసే సిద్ధంగా ఉన్నాం.